దొంగ ఓట్లు వేయడానికి ఎన్నేసి దారులున్నాయో అన్నేసి దారులు వెతికేస్తున్నారు. తాజాగా ఓ కొత్త ఎత్తు వేశారు. ఏమిటా కొత్త ఐడియా? ఆ డీటెయిల్స్ ఏంటి?
ఎన్నికల్లో బ్యాలెట్లు, ఈవీఎంలు ఎంత ముఖ్యమో అంతకన్నా ముఖ్యమైంది మైసూర్లో తయారయ్యే ఇండియన్ ఇంక్. ప్రతి ఒక్కరూ ఈ ఇంకు అంటిన వేలిని చూపుతూ తాము ఓటేసిన పోజులు కొడుతుంటారు. ఓటరు ఓటేసింది వేయంది గుర్తించడానికి ఇదే అతిపెద్ద ఆధారం. ఈ ముద్రను తొలగించుకోవడానికి కొందరు తమ చేతివేలికి మైనం రాసుకుని వెళ్తుంటారు. కొందరైతే బయటకు రాగానే నిమ్మరసం అద్దుతారు. మరికొందరు ఈ ఇంకు అంటిన వెంటనే తమ తలకున్న నూనెకు రాసేస్తుంటారు. ఇలా ఈ ఇంకును వదిలించుకోవడానికి ఎన్ని పాట్లు పడతారంటే అన్ని. అవును, ఆ ఇంకు ఉంటే ఇబ్బంది ఏంటి అన్న డౌట్ వస్తుంది. దీని ద్వారా దొంగ ఓట్లను కట్టడి చేస్తుంటారు. కానీ కొందరేం చేస్తుంటారంటే ఈ ఇంకు గుర్తున్న వేలికి కట్టు కట్టుకుని మరీ దొంగ ఓటు వేయడానికి వస్తుంటారు. కొందరు అధికారులు ఆ వేలికట్టు విప్పాల్సిందేనని పట్టుబడుతుంటారు. దీంతో దొంగ ఓటర్లు కాస్త బయటపడిపోతుంటారు. కర్ణాటకలోని మైసూర్లో తయారయ్యే ఈ ఇంకు అంతా సామాన్యమైంది కాదు. ఒక్కసారి అంటుకుంటే ఇక కొన్ని నెలల పాటు వేలికి అతికి పెట్టుకునే ఉంటుంది. దీంతో ఈ ఇంకు ప్రభావాన్ని ఎలాగైనా తప్పించుకునేందుకు ప్రయత్నాలు సాగిస్తుంటారు కొందరు అడ్డదారులు తొక్కేవాళ్లు. తాజాగా ఈ ఇంకు గుర్తు పట్టకుండా ఉండేందుకు ఒక కొత్త ఎత్తుగడ వేశారు కొందరు దొంగ ఓటర్లు. ఇక్కడ కనిపిస్తున్న ఈ డూప్లికేట్ వేళ్లే ఆ ఉపాయం. ఈ వేళ్లు పెట్టుకుని ఎన్నిసార్లైనా ఓటు వేయొచ్చని అంచనా వేస్తున్నారు కొందరు. నిజమో అబద్ధమో తెలియదు కానీ ఇప్పుడు ఈ వేళ్లు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వీటి ద్వారా దొంగ ఓట్లు భారీగా పోలయ్యే ప్రమాదముందన్న భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఇప్పుడున్న పరిస్థితిలో ఇది సాధ్యమేనా? వేలికి ఇంకు వేసే అధికారి ఖచ్చితంగా ఆ వేలు పట్టుకుంటారు. అలా పట్టుకున్నప్పుడు డూప్లికేట్ వేలు తప్పనిసరిగా దొరికిపోతుంది.
సరే, ఒకవేళ ఆ అధికారి వేలు పట్టుకోకుండానే ఈ ఇంక్ వేశారే అనుకుందాం. దొంగ ఓట్లు వేయడం అంత తేలిగ్గా అయ్యే పనేనా అంటే ఇక్కడ కొన్ని అడ్డంకులు తెలుస్తున్నాయి. అప్పట్లో ఇలాంటి దొంగ ఓట్లు వేయడం సాధ్యమేమో కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ లో అంత తేలిక కాదు. దొంగ ఓటర్లను కట్టడి చేయడానికి పోలింగ్ బూత్ లో సీసీ కెమెరాలుంటాయి. ఆధార్ లేదా పాన్ కార్డ్ నెంబర్లు అడుగుతుంటారు. ఏ మాత్రం అనుమానం వచ్చినా ఆ ఓటింగ్ వెంటనే నిలిపివేసే అవకాశం ఏర్పడుతుంది. ఈ సాధ్యాసాధ్యాలను అటుంచితే ఈ వేళ్లు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మీడియాలో వార్తలుగా నిలుస్తున్నాయి. దొంగ ఓట్లు భారీగా వెల్లువెత్తే ప్రమాదముందన్న భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. బూత్లో పార్టీల ఏజెంట్లుంటారు. వీళ్లు దొంగ ఓటర్లను ఈజీగా గుర్తుపట్టేస్తుంటారు. వీళ్లను దాటిగాని ఒకసారి వేసిన వాళ్ళు రెండోసారి ఓటు వేసే వెసులుబాటు కనిపించదు. వీళ్లంతా కుమ్మక్కైతే ఇక ఇలాంటి డూప్ వెళ్లే అక్కర్లేదు. కాబట్టి ఇదంతా ఫేక్ న్యూస్ అనే మాట కూడా వినిపిస్తోంది.